Hi guys, welcome to our channel. Bigg Boss season 8 లో సరికొత్త టాస్క్లతో సరికొత్త మలుపులతో బిగ్ బాస్ అభిమానుల్ని అలరిస్తున్నారని చెప్పొచ్చు. ఇక ఇందులో భాగంగా బిగ్ బాస్ హౌస్ లో శేఖర్ బాషా తన ప్రయాణాన్ని ముగించుకొని 2 వారాలకే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకొచ్చారు. ఇక హౌస్ నుంచి బయటకు రాగానే Nagarjuna గారు welcome చెప్తూ స్టేజ్ మీద ఉన్న తర్వాత హౌస్ మేట్స్ గురించి ఎప్పట్లాగే అడుగుతూ ఉంటారు. ఇక ఇందులో భాగంగా ఒక్కొక్కరి గురించి హౌస్ మేట్స్ లో నువ్వున్న 2 వారాలు నీకెలా అనిపించింది, జర్నీ ఒక్కొక్కరి గురించి నువ్వేం చెప్తావంటూ శేఖర్ బాషాని ఒక్కొక్క కంటెస్టెంట్ గురించి అడుగుతారు Nagarjuna. ఇక ఇందులో భాగంగా ముందుగా మణికంఠకి అలాగే శేఖర్ బాషాకి పడదు కాబట్టి అక్కడి నుంచి స్టార్ట్ చేశారు. ఇక మణికంఠ గురించి నీ ఒపీనియన్ ఏంటి శేఖర్ బాషా అంటే, ఏది మాట్లాడుకున్నా తన గురించి మాట్లాడుకుంటున్నాను అని ఫీల్ అవుతూ ఉంటాడు. అదొక్కటి నాకు నచ్చదు సార్. ఎప్పుడు ఎలా ఏ మాట మాట్లాడాలి అనేది ఆయనకు బాగా తెలుసు. బట్ ఎవరైనా ఏదైనా ఆయన గురించి చిన్న మాట వినిపించినా కూడా సీరియస్ అయిపోతూ ఉంటాడు. అంతే, ప్రపంచం అందరూ కూడా నా గురించే మాట్లాడుకుంటున్నారు అనే బేసిక్ లో ఉండిపోతూ ఉంటాడు. అది మణికంఠకి చాలా నెగిటివ్ అవుతుంది. హౌస్ లోనూ నిజ జీవితంలోనూ కూడా అది తగ్గించుకుంటే మణికంఠ సూపర్ సార్ అంటూ మణికంఠ గురించి చెప్తాడు. ఇక మరి నిఖిల్ గురించి ఏం చెప్తావో ఒక మాటలో చెప్పు అనంటే, నిఖిల్ హౌస్ కి రాజు సార్, ఇంకంతకన్నా నేనేం చెప్పలేను, ఎమోషన్స్ అన్ని కూడా భలే క్యారీ చేస్తూ ఉంటాడని చెప్పుకొచ్చాడు. ఇక తర్వాత మరి అభయ్ గురించి ఏం చెప్తావంటే, అభయ్ కూడా చాలా బాగా గేమ్ ఆడతాడు సార్. ఎప్పుడెక్కడ ఎలా గేమ్ ఆడాలి అనేది అతనికి బాగా తెలుసు. అనవసరంగా నోరైతే జారడు, తన పరిధిలోనే తాను ఉంటాడు. ఏదైతే తను కూడా గేమ్ బాగానే ఆడతాడు కాబట్టి ఓకే సార్ అని చెప్తాడు. ఇక తర్వాత మరి సోనియా గురించి ఏం చెప్తావంటే, సోనియా చాలా కన్నింగ్ ఫెలో సార్. ఎందుకంటే ఒకసారి నిఖిల్తో ఉంటుంది, మరొకసారి పృథ్వీతో ఉంటుంది. అసలు ఎక్కువగా విష్ణుప్రియని టార్గెట్ చేయటం అయితే నాకు అస్సలు నచ్చలేదు. బట్ మీరైతే విష్ణుప్రియ గురించి ఎండ్ ఇచ్చేస్తారు కదా సార్, అదైతే చాలా హ్యాపీ అనిపించింది. ఆమె ఏంటంటే 10 సార్లు తననేదో బ్యాడ్ అనుకుంటున్నారు, బయటనే ఆ ఎమోషన్ లో ఉండి గేమ్ పై ఫోకస్ పెట్టలేకపోతుంది. సో ఆమె గురించి గేమ్ పై ఫోకస్ చేస్తే బాగుంటుందని చెప్పుకొచ్చింది. మరి టాప్ 5 లో ఎవరు ఉంటారని అంటే నిఖిల్, మణికంఠ, కిరాక్ సీత, అలాగే పృథ్వీ, అలాగే అభయ్, వీళ్ళ ఐదుగురు కూడా ఉంటారని చెప్పుకొచ్చాడు. మరి మొత్తంగా బిగ్ బాస్ స్టేజ్ మీద శేఖర్ బాషా మాట్లాడిన మాటలపై మీరేమంటారు అనేది కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని latest అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.